Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel subscribe చేసుకునే వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలామంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క వీడియోస్ చేరుతాయి. మరి లైక్ చేయడమే కాకుండా షేర్ చేయండి, వీడియోస్ ఆస్పిరెంట్స్కి ఉపయోగపడతాయి. మరి ఇవే కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. జనరల్ గ్రూప్స్ ఉన్నాయి, మీకు నిరంతర అప్డేషన్స్ వెంట వెంటనే అందిస్తూ అందిస్తాయి కాబట్టి ఆ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. మరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీకు ముందుకు వస్తుంది. దానికి అది చాలా వరకు ఎవరైతే I I T, N I T, triple I T, G F T I నాలుగు విద్యా సంస్థల్లో మీరు జోసా కౌన్సిలింగ్లో కానీ సీశాబ్ కౌన్సిలింగ్లో కానీ సీట్లు పొంది ఆల్రెడీ ఐఐటి విద్యార్థులు మీ మీ కాలేజీల్లో జాయిన్ అయి ఉన్నారు. వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఎన్ఐటి ప్లస్ త్రిబుల్ ఐటీకి సంబంధించిన విద్యార్థులు మీరు రోజు గ్రూప్స్లో చూస్తున్నారు. వీళ్ళు కూడా ప్రతిరోజు ఆ కాలేజీలో జాయిన్ అయిన ఫొటోస్ మనం చూస్తూ ఉన్నాం. మీరు హార్డ్ వర్క్ చేసిన యొక్క ఫలితం సాధించడం వల్లనే ఈరోజు మీకు ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ I లాంటి విద్యా సంస్థల్లో సీట్లు లభించాయి. మీ యొక్క హార్డ్ వర్క్కు తోడు మన కేఆర్ గైడెన్స్ కూడా మీకు చాలా వరకు తోడ్పడడం వల్లే ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో మీరు సీటు సంపాదించగలిగారు. మరి తప్పకుండా విద్యార్థులందరికీ ఎవరైతే జోసా కానీ సీశాబ్ ద్వారా కానీ ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT లేదా జిఎఫ్టీఐలో సీటు సాధించిన విద్యార్థులందరికీ మరొకసారి కేఆర్ గైడెన్స్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత త్రీ ఫోర్ మంత్స్గా మీ యొక్క పిల్లలకి సహకరించి ఇటు కేఆర్ గైడెన్స్ను అటు పిల్లల్ని సమన్వయపరుస్తూ ఎంతో హార్డ్ వర్క్ చేసి ప్లస్ మనం ఇచ్చిన కటాఫ్పై స్టడీ చేస్తూ ఎప్పటికప్పుడు మనతో టచ్లో ఉన్న పేరెంట్స్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా విద్యార్థులు చాలా కష్టపడి మీరు ఈ యొక్క ర్యాంక్ సాధించడం వల్లనే ఈరోజు మీ కల నెరవేరింది. ఎంపీసీ చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా అటు ఐఐటి కానీ, ఎన్ఐటి కానీ, త్రిబుల్ IT లాంటి విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించాలి, జేఈలో మంచి ర్యాంక్ సంపాదించాలి, అడ్వాన్స్లో మంచి ర్యాంక్ సంపాదించాలి, మెయిన్స్ ర్యాంక్ సంపాదించాలని కోరిక ఉంటుంది. మరి మీకు దాదాపు గత సంవత్సరం నుంచి ఎన్నో మంది విద్యార్థులతో, కొన్ని వందల వేల మంది విద్యార్థులతో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనం మాట్లాడడం జరిగింది. మీకు వెబ్ ఆప్షన్స్ విషయంలో కూడా కేఆర్ గైడెన్స్ పూర్తిగా సహకరించి మీ ర్యాంకుకు, కేటగిరీ ర్యాంకుకు సరైన వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల మీరు ఈరోజు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్లు పొందగలిగారు. మీరు చదివి ర్యాంకు పొందడం ఒక ఎత్తు అయితే, ఆ వెబ్ ఆప్షన్స్ సరైన రీతిలో అందించడం అనేది చాలా ప్రముఖమైన ప్రక్రియ. ఆ ప్రక్రియలోనే మనం కొంత కష్టం అనుకున్నా మీకు ఆ విధంగా సహకరించాం. మరి ఇప్పుడు ఈ విద్యార్థులకు మీరు చాలా సంతోషం మీరు సీట్లు సాధించినందుకు. మరి ఇప్పుడు మీకు పూర్తిగా మీరు అనుకున్నది సాధించారు కాబట్టి సీటు వరకు ఓకే, మీరు జాయిన్ అయ్యారు. ఇక ముందు మీపై బాధ్యత మరింత పెరిగింది, తగ్గలేదు. ఎందుకంటే మీరు మీ యొక్క సంపూర్ణమైన ఎఫర్ట్స్ పెట్టి సరి అయిన ప్లేస్మెంట్స్ పొందడం కానీ, లేదా భవిష్యత్తులో ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ మీరు ఒక మంచి స్థాయిలో చేరుకోవాలని అటు మీ పేరెంట్స్ కానీ ఇటు కేఆర్ గైడెన్స్ కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరి అది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది. ఏదో ఒక ఎన్ఐటీలో, ఒక త్రిబుల్ ఐటీలో, ఒక ఐఐటీలో చేరినంత మాత్రాన ఏదో గొప్పగా సాధించినట్టు భావించవచ్చు, కానీ మీ యొక్క పెర్ఫార్మెన్స్ సరిగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. మరి సీట్ సాధించాం ఇక మాకేంటి అని గొప్పతనానికి వెళ్లకుండా ఖచ్చితంగా వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. సంపూర్ణంగా మీ యొక్క సబ్జెక్టుపై దృష్టి సారించండి, మీ యొక్క కెరీర్పై దృష్టి సారించండి. మీ కెరీర్లో మీ సబ్జెక్టుపై పరిపూర్ణమైన అవగాహన పెంపొందించుకోవడం కోసం కానీ, లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటివి కానీ, లేదా అప్డేటెడ్ కోర్సెస్ కానీ, లేదా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్, లేదా మీకు సంబంధించిన ప్రతి మీ యొక్క అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, డీన్స్ ద్వారా కానీ వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ ఖచ్చితంగా మంచి మంచి న్యూ ఇన్నోవేషన్స్పై దృష్టి పెడుతూ మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళాలనేది కేఆర్ గైడెన్స్ యొక్క కోరిక. ఎందుకంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన సమయం వచ్చింది. పూర్తిగా కంప్లీట్గా మీ కెరియర్పై దృష్టి పెట్టండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. రేపు మరి మీరు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడతారా, లేదా మీ యొక్క సబ్జెక్ట్ని బట్టి దానికి అప్లైడ్గా ఉన్న ఉద్యోగాల్లో స్థిరపడతారా, లేదా సివిల్స్ వైపు వెళ్తారా? వివిధ అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి వాటిని యూటిలైజ్ చేసుకోవాలంటే ఇప్పటి నుంచే ఫస్ట్ ఇయర్ నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ప్రణాళిక సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి రాబోయే రోజుల్లో కూడా మీకు ప్రతి విషయంపై కూడా మనకు తెలిసిన సమాచారం మేరకు కానీ, వివిధ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, డీన్స్ కానీ, ఐఐటి ప్రొఫెసర్స్ ద్వారా మనం కొంత విషయాన్ని సేకరించి మీకు అందించడం జరుగుతుంది మన గైడెన్స్ ద్వారా. కాబట్టి ఇక నుండి మీరు ర్యాంక్ సాధించి సీట్ పొందడం ఒక ఎత్తు అయితే, ఈ ఫోర్ ఇయర్స్లో మీరు ఒక మంచి స్థాయికి వెళ్ళి మీ మీ పేరెంట్స్కి తద్వారా మన కేఆర్ గైడెన్స్ గ్రూప్ కూడా మీరు చిరకాల స్థాయిలో గుర్తుండిపోయేలా ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.